Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో జరుగుతున్న పనుల గురించి తెలుసు. ముఖ్యంగా మనకు ఎండిఎల్ ప్రాజెక్ట్ మరియు ఈ ఫైవ్ రోడ్ వర్క్ అయితే శరవేగం జరుగుతున్నాయి. రోడ్డుకి ఇరువైపులా అండర్ వాటర్ మరియు drainage pipe line works, electricity work అయితే శరవేగం జరుగుతున్నాయి. ఏ విధంగా జరుగుతుంది ఈ పనులు అయితే మనం చూద్దాము. సో ప్రజెంట్ అయితే మీరు చూస్తున్నారు కదా, ఇది ఈ ఫైవ్ రోడ్ అనమాట. రోడ్డుకి ఇరువైపులా మనకు అండర్ డ్రైనేజ్ అనేది వర్క్ అయితే శరవేగం చేస్తున్నారు. ఇప్పుడు వెహికల్ కూడా ఇక్కడికి వచ్చింది. కాంక్రీట్ వర్క్ ఇక్కడ చేస్తున్నారు, మీరు చూడొచ్చు. ఇది ఫోరింగ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ అయితే చాలా మంది అయితే వర్క్ చేస్తున్నారు. ఇప్పుడే వెహికల్ వచ్చిందనమాట. మొత్తం దానికి సిద్ధం చేశారు పోరింగ్కి. ఇప్పుడు కాంక్రీట్ అయితే వాటిని నింపుతున్నారు. మీరు అయితే చూడొచ్చు ఇది విజువల్లో. అదేవిధంగా మీరు ఎవరైతే నా ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు మీకు అప్డేట్స్ వస్తుంటాయి. తప్పకుండా నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి. మీరు అయితే చూస్తున్నారు కదా, ఇది ఇది ఈ ఫైవ్ రోడ్ అనమాట. చాలా ఇంపార్టెంట్ రోడ్డు ఇది. మనకు హైకోర్టుకి, ఐకానిక్ టవర్స్కి అయితే మనకు ఇది కలుపుతుంది అనమాట రోడ్డు. సో రోడ్డుకి కన్స్ట్రక్షన్ ఏ విధంగా జరుగుతుంది మీరు అయితే చూడొచ్చు. ఇక్కడ పైప్స్ కూడా ఇక్కడ ఉన్న ఎలక్ట్రానిక్ పైప్స్ అనమాట. అండర్ గ్రౌండ్లోనే వీటిని ఏర్పాటు చేయబోతున్నారు రోడ్డుకి వైపులా. ఇది ఇదైతే జంక్షన్ కూడా మీరు అయితే చూడొచ్చు. ఇది ఈ రోడ్డుకి ఇక్కడ కూడా వర్క్ అయితే జరుగుతుంది. ఈ రోడ్డు చూడొచ్చు. ఇది ఏదో ఎన్ జంక్షన్ అనమాట. ఇది ఈ సైడ్ కూడా చూడొచ్చు. సో అమరావతిలో ప్రతి ఒక్క చోట అయితే మనకు రోడ్డు వర్క్ అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇది గ్రిడ్ అనమాట, రోడ్స్ మొత్తం వర్క్. ఇంకా ముందుకెళ్ళి చూద్దాము. ఈడు కూడా చూడొచ్చు. ఇక్కడ చూడ పై భారీ పైపుల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ కూడా మీరు రోడ్డుకి వైపులో చూడొచ్చు. మీరు అండర్ డ్రైనేజ్ వాటర్ పైపులు వర్క్ అంతా జరుగుతుంది. సో ఏ విధంగా జరుగుతుందో కంప్లీట్గా చూద్దాం రోడ్డు వర్క్ మొత్తము. చూడండి, ఇక్కడైతే పైపులు కూడా సెట్ చేశారు. ఈ పక్క లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా. సో ఇలా అయితే మనకు రోడ్డుకి వైపులో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. మొత్తం అమరావతిలో మొత్తం ఎలక్ట్రానిక్ కానీ అండర్ డ్రైన్ మొత్తం రోడ్డు లోపలే ఉంటుంది అనమాట. ఇక్కడ కూడా వర్క్ జరుగుతుంది చూడండి. భారీ పైపుల్స్ ఇవి ఎలక్ట్రానిక్స్ ఇలా ఏర్పాటు చేస్తున్నారు. ఈ సైడ్ వర్క్ జరుగుతుంది. ఇక్కడ జేసీబీ వర్క్ చేస్తుంది, మీరు చూడొచ్చు. కుక్ లైను ఇక్కడ మట్టిని లోడ్ చేస్తున్నారు. ఇక్కడ కూడా పోరింగ్ అయితే చేస్తున్నారు కాంటా కాంక్రీట్తో చూడొచ్చు మీరు ఇక్కడ లోపల. ఇక్కడ క్రేన్ కూడా ఉంది చూడండి. సో మనకు రోడ్డు రాబోయే వన్ ఇయర్లో ఇవన్నీ అందుబాటులో రాబోతున్నాయి అన్నమాట ఈ రోడ్ వర్క్స్ అంతా.
ఇక్కడ చూడండి ఎన్ని భారీ పైపుల్స్ ఉన్నాయో మొత్తం. ఇంకా ముందుకెళ్ళి చూపిస్తాను చూడొచ్చు మీరు. ఇక్కడ కూడా ఒక ఊరు కూడా వస్తుంది. ఈ రోడ్డు ఈ ఊరు మధ్యలోంచి మనకు డైరెక్ట్ క్యాపిటల్లోకి వెళ్తుంది అనమాట. మీకు కనిపిస్తుంది కదా విలేజ్ కూడా ఇది. ఇక్కడ రోడ్డు కూడా వచ్చింది చూడొచ్చు. ఇది రోడ్ చూడండి ఏ విధంగా ఉంది, విలేజ్ కూడా ఉంది. ఈ సైడ్ కూడా రోడ్డు అనమాట చూడొచ్చు. ఇది ఒక జంక్షన్ అనమాట, ఎన్ జంక్షన్. సో ఇక్కడి నుంచి స్ట్రైట్ వెళ్తుంది అనమాట. మీకు కూడా కొంచెం ముందుకెళ్ళి చూపిస్తాను చూడొచ్చు. డైరెక్ట్గా మనకు హైకోర్టు కూడా కనిపిస్తుంది మీకు చూడొచ్చు. దాని పక్కన ఐకానిక్ టవర్స్ కూడా ఉంటాయి. సో ఈ ఇక్కడ మధ్యలోంచి రోడ్డు వెళ్తుంది అనమాట. ఈ వర్కింగ్ జరగలేదు కానీ ఆ ఊరికి ముందర వెనకొత్తి వర్క్ అయితే జరుగుతుంది. ఈ ఫైవ్ రోడ్ మీరు చూడొచ్చు. చూసారా ఇక్కడ రోడ్డు ఉంది కదా, ఇది మళ్ళీ ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతే చేశారు ఈ ఫైవ్ రోడ్డు. ఇది దాదాపు పది కిలోమీటర్ల పైన ఉంటుంది అన్నమాట ఈ రోడ్డు వర్క్స్. మనకు తూలూరు దాని పక్కన విలేజ్ నుంచి ఈ రోడ్డు అయితే స్టార్ట్ ఇక్కడి నుంచి చూస్తున్నాం అన్నమాట ఇవి ఇది. సో ఇక్కడి నుంచి వర్క్ కూడా జరుగుతుంది చూడొచ్చు. రోడ్డుకి వైపులా మీకు రైట్ సైడ్ హైకోర్టు కనిపిస్తూ ఉంటుంది చూడొచ్చు. ఇది హైకోర్టు ఈ సైడ్ ఉంది కదా. ఈ పక్కన మీరు చూడొచ్చు అన్ని మొత్తం N G Os towers, group D towers ఉన్నాయి. ఈ పక్క చూడొచ్చు మీరు ఎమ్మెల్సీ క్వార్టర్స్ అవన్నీ కనిపిస్తున్నాయి కదా లెఫ్ట్ సైడ్. ఇది విలేజ్ కూడా ఉంది ఇక్కడ చూడొచ్చు. సో ఇప్పుడు మీరు చూస్తున్నారుగా ఇది నూట తొంభై ఎండిఎల్ ప్రాజెక్ట్ అనమాట. Millions litre per day store కోసం మనకి ఇక్కడ అయితే ఏర్పాటు అయితే చేస్తున్నారు. ఇది వచ్చి మనకు N four E one N four E five road జంక్షన్లో అయితే ఇదైతే ఏర్పాటు అయితే చేస్తున్నారు. ఈ వర్క్ వచ్చి శరవేగంగా జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ మనకు వర్క్ చేస్తుంది ఎన్సీసీ వాళ్ళు అన్నమాట. శరవేగంగా జరుగుతుంది. మనకు ఈ లార్జ్ స్కేల్లో వన్ నైంటీ ఎండిఎల్ అనమాట ప్లాంట్ ఇది. సో అమరావతిలో చాలా పెద్ద ప్లాంట్ అనమాట ఇది. ఎన్సీసీ వాళ్ళు కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. చూడొచ్చు ఏ విధంగా వర్క్ జరుగుతుందో మొత్తం విజువల్స్లో మీరు. ఇక్కడ భారీ ఎక్విప్మెంట్స్ అంతా ఉన్నది చూడొచ్చు మీరు. వర్క్ అంతా జరుగుతుంది. ఇవి చూడండి.
One ninety millions litre per day అనమాట. ఇది కెపాసిటీ కోసం అయితే ఇది ఏర్పాటు అయితే చేస్తున్నారు. వర్క్ అయితే జరుగుతూ ఉంది కంటిన్యూగా. రాబోయే రోజుల్లో ఇది కూడా అందుబాటులోకి రాబోతుంది మనకు. ప్యారలల్గా అన్ని వర్కులు అమరావతిలో జరుగుతున్నాయి. ఇక్కడ ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారో మీరు అయితే చూడొచ్చు. ప్రజెంట్ ఏ విధంగా జరుగుతుందో మొత్తము మొత్తం గ్రౌండ్ వర్క్ అంతా జరుగుతుంది ఇప్పుడు. ఇది వాటర్ ప్లాంట్ యొక్క వాటర్ ప్లాంట్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉందో చూడొచ్చు. ఇక్కడ N four E five junction దగ్గర జరుగుతున్న ప్రజెంట్ వర్క్స్ అయితే మీరు చూడొచ్చు అనమాట ఇది. సో అమరావతిలో మనం ఎక్కడ చూసినా వర్క్ కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి. సో రాబోయే రోజుల్లో కూడా మనం మార్పుని ఇంకా వేగంగా చూడబోతున్నాం అనమాట. ప్రజెంట్ సిచ్యువేషన్ ఇది. దాని పక్కన రోడ్డు కూడా మీరు చూడొచ్చు, వెహికల్స్ అవి ఏ విధంగా ఉన్నాయో మొత్తం రోడ్డు పక్కనే జరుగుతుంది ఇది. ఇంకా చూడండి ఇవి ఏ విధంగా కనిపిస్తుందో. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం.